హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. యాక్చువల్గా ఈరోజు నేను మునగా కారపొడి చేయబోతున్నాను. ఇది చాలా రోగాలు నయం చేసే దివ్య ఔషధంగా చెప్తారండి. అసలు ఇది చాలా హెల్దీ కూడా తినడానికి. ఆ ఒక్క ముద్ద అన్నంలో కారపొడి వేసుకొని తిందామనుకుంటే మొత్తం అన్నమే తినేస్తారు. అంత సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. అసలు మీకు ఏమి కర్రీస్ లేకపోయినా కానీ ఈ ఒక్క పొడితోటి అన్నం మొత్తం తింటారండి. అంత మంచిది, హెల్దీ కూడాను. మునగాకు కారపొడి ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం మునగాకుని ముందు రోజే కోసి పెట్టుకోండి, లేకపోతే అప్పటికైనా కోసి పెట్టుకున్నారు అంటే వలవడం చాలా కష్టంగా అనిపించవచ్చు మీకు. అందుకోసం సాయంత్రంగా కోసుకొని, కొనుక్కోనైనా తెచ్చుకొని ఒక క్లాత్లో బాగా చుట్టు పెట్టాలండి. చుట్టు పెడితే మరుసటి రోజుకి ఆ ఆకంతా రాలిపోతుంది. క్లాత్లో రాలిపోయాక దాన్ని చాట్లో తీసుకొని చెరిగినట్టు చేయండి. పుల్లలన్నీ పక్కకు వచ్చేసి ఆకు మాత్రమే కింద పడుతుంది. ఆ ఆకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఆరపెట్టాలి. ఆరపెట్టి దానిలోకి సపోజ్ మీరు ఒక కప్పు మునగాకు తీసుకున్నారంటే ఒక అరకప్పు వరకు కరివేపాకు తీసుకోవాలండి. సో రెండు కోసుకొని వచ్చి కడిగి ఆరబెట్టుకోవాలండి. ఆ తర్వాత అవి ఆరే లోపల ఒక కళాయి పెట్టి కళాయిలో పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి, అంటే మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోండి. బాగా స్పైసీగా అనిపిస్తే కొన్ని కొన్నే తీసుకోండి. నేనైతే ఒక పన్నెండు నుంచి తీసుకున్నానండి. ఇవి చాలా కారము, గుంటూరు మిరపకాయలు అంటారు. ధనియాలు, జీలకర్ర, అలాగే కొంచెం చింతపండు కూడా వేయండి. వేసుకొని బాగా వేయించి చల్లారడానికి పక్కన పెట్టండి. అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, మళ్ళీ ఆయిల్ ఉంటే ఓకే, లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. మునగాకు ఒక కప్పు తీసుకున్నారంటే ఒక హాఫ్ కప్ అనేది కరివేపాకు తీసుకోవాలి. ఎక్కువ కరివేపాకు తీసుకున్నారంటే కరివేపాకు పొడి టేస్ట్ వస్తుంది. సో అందుకోసమని మునగాకుకి మునగాకు ఫ్లేవర్ రావాలంటే కొంచెమే తీసుకోవాలి కరివేపాకు. వేసుకొని బాగా ఇలాగా వేగాక పక్కన పెట్టండి. ఆ చల్లారిపోయిన దాన్ని మిక్సీలో వేసి సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ వేసి గ్రైండ్ చేయండి. ఆ తర్వాత మునగాకు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని లాస్ట్లో కొన్ని వెల్లుల్లిపాయలు, ఆ ఒలిచైనా వేసుకోవచ్చు పొట్టు అనేది, లేకపోతే అలాగైనా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్, ఈజీగా మునగాకు కారపొడి అయిపోతుంది. ఇడ్లీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి వేసుకొని తినొచ్చండి. మీకు కూడా టైం ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. Thanks for watching this video. Thank you.